హలో గైస్, ముందుగా పాపులర్ పిల్లకాయలు కుటుంబ సభ్యులందరికీ, ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ నా నమస్కారం. ఏంద్ర ఈడు మళ్ళీ టపాసులతో స్టార్ట్ చేసినాడు అనుకుంటున్నారా? ఈ రోజు మా గ్రామంలో మొదటిసారిగా అయ్యప్ప స్వామి వారికి గాను విలక పూజన చేశాము. దాని గురించి మొత్తంగా ఈ వీడియోలో చూపిస్తాను. దానికి ముందుగా మనం మంగళప్రదంగా మంగళ వాయిద్యాలతో ప్రారంభిద్దాం అనమాట. ఈయన పేరు కుమారు, ఆయన పక్కన ఉన్న ఆయన పేరు గోపి. మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా మంగళ వాయిద్యం అంతా దాదాపుగా ఈయనదే ఉంటుంది అనమాట. ఇదేనన్నమాట మా ఊర్లో అయ్యప్ప స్వామి వారి విగ్రహం. స్వామివారికి అభిషేకం పూర్తయింది. తర్వాత తులసిమాల వేసి అలంకరించారు. అభిషేకం అయిన తర్వాత ఏముంటుంది, మంగళమే కదా. అదేనండి ప్రసాదం గుగ్గుళ్ళు అన్నమాట. ముందుగా ప్రసాదం, ఆ తర్వాత పాయసం, ఆ తర్వాత గుగ్గిళ్ళు, ఇవన్నీ మూడు పక్కల పెడతారనమాట. ఇక్కడ రైట్ సైడ్ ఉన్నది మా ఊరు గురుస్వామి, ఆయన పక్కన ఉన్నది పక్క ఊరు గురుస్వామి. మా గురుస్వామి చూసి చెప్తున్నాడు, అన్ని కరెక్ట్గానే ఉందో లేదో చూడు అనేసి అంటున్నాడు. ఆయన చూసి కరెక్ట్గానే ఉంది స్వామి అని చెప్తున్నాడు అనమాట. స్వామి వారికి కిరీటం ఇంకా ఏదో ఒక స్టిక్ తెచ్చారనమాట. అదేందో నాకు తెలియదు, మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు స్వామి వారికి మాల వేస్తున్నారు అనమాట, అంటే మనం ధరిస్తాం కదా అలాగా. ఆ తర్వాత స్టిక్ అదేందో చెప్పేది మర్చిపోకండి. ఇంతలో కిరీటం పెట్టేది మర్చిపోయాడు అనమాట గురుస్వామి, మళ్ళీ పెట్టాడు. ఇంత చేసినా మనోళ్ళు గమ్మున ఉంటారా? మనోళ్ళు చేసేంత వరకు మనకి తృప్తి ఉండదు కాబట్టి మళ్ళీ మనోళ్ళు అంతా సెట్ చేసి స్వామివారికి హారం వేసి వారిని బాగా అలంకరించారనమాట. తర్వాత ఇప్పుడు హారతి ఇచ్చారు. ఇదంతా ఒక పక్కన జరుగుతుండగా ఊరందరికీ అన్నదానం చేసేందుకు మరో పక్కన ఏర్పాట్లు జరుగుతుంది. చూపిస్తాను రండి. అదే స్వామి, వీళ్ళంతా మా కటింగ్ మాస్టర్లు అనమాట.
Hi guys, like, share, subscribe.
చెప్పినాడు కదా, అందరు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనోళ్ళే.
ఈ సమయం అంటే బాగా కటింగ్ చేసేలాగా ఓవర్ యాక్షన్ ఒకటి. స్వాములు తక్కువగా ఉన్నారని చూస్తున్నారా? స్వాములు సగం మంది ఇక్కడ, సగం మంది అక్కడ ఉన్నారనమాట.
వీళ్ళు చూడండి.
ఆ పక్క మా మామ కటింగ్ మాస్టర్ ఆయన కూడా. ఈ పక్క ఉడికిన అన్నాన్ని వార్చి గుణాలకి ఎక్కిస్తున్నారు అనమాట. అంటే నీళ్ళంతా దిగాలి కదా. స్వాములంతా బాగా కష్టపడుతున్నారు. అంతా బాగానే జరుగుతుంది. కట్ చేసి గుడి దగ్గరికి వచ్చినట్లయితే ఓం స్వామియే శరణమయ్యప్ప. ఈ లైట్ డిజైన్ని ఒక నైట్ అంతా ప్రిపేర్ చేసాము. ఇది స్వామివారి చుట్టూ అలంకరణ అనమాట. ఇంకపోతే ప్రభ, ఇదిగో చూడండి, ఇదే అనమాట ప్రభ. పాపము ఇక్కడ ఒకే ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఒక్కడే దీన్ని అంతా ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. చూడండి ఒకసారి.
ఈ ప్రభ క్లబ్లో
ఈ అలంకరణ చూస్తూ ఉండగా ఇంతలోనే పంపల మేళం వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు ఎలా కొట్టారో చూడండి. ఇది ఒకటే కాదు, ఇంకొకటి కూడా ఉంది. ఆయన దిష్టి తీసి పాటను ప్రారంభించారనమాట. ఏం పాడతారో చూడండి.
ఇప్పుడు వంగి ఒక ఆయన చెంబులు తీసుకున్నాడు కదా, ఆయన గుర్తుపెట్టుకోండి, ఆయన గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇంతలోనే స్వామివారి చుట్టూ అలంకరణ అంతా పూర్తి అయిపోయిందనమాట. ఇంకొకటి ఉందన్నాను కదా, అదే తేరాడమ్స్ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇప్పుడు అక్కడ ఒక ఆయన గుమ్మడికాయ తీసుకుని వెళ్తున్నాడు కదా, ఆయన మా గ్రామ రెడ్డి, ఆయన మా గ్రామానికి పెద్ద అనమాట. ఆ టెంకాయ పెట్టుకున్నది మా నాయన అనమాట. ఆ నిమ్మకాయ దిష్టి తీస్తున్నది అన్న అనమాట. అక్కడ చూపించింది చిన్న గుమ్మడికాయ మాత్రమే, కానీ ఇక్కడ కొట్టేది మాత్రం పెద్ద గుమ్మడికాయ. దాన్ని ఎత్తేదానికి ఒక మనిషి సరిపోడు. ఆ తరువాత స్వామివారికి హారతి ఇచ్చారు. మేమందరూ తీసుకున్నాము, వీలైతే మీరు కూడా తీసుకోండి. స్వామివారు ఊరి మీద వెళ్ళడానికి సిద్ధమయ్యారనమాట. ఇదేంది ఆడవారి దీపాలు పట్టుకొని నడుస్తున్నారు అని చూస్తున్నారా? అది కామాక్షి అమ్మవారి దీపాన్ని తీసుకొని స్వామివారికి ముందుగా వాళ్ళు వెళ్తారనమాట. అది కూడా ఒక పద్ధతి. ఇకపోతే మా ఊర్లో స్వాములు ఆడే ఆటలు పాటలు చూడండి. ఇంతకుముందు ఒక ముసలాయన అని చెప్పాను కదా, ఆయన ఈయనే గెటప్ చేంజ్ చేసుకుని వచ్చి డ్యాన్స్ ఆడుతున్నాడు అనమాట. చూడండి.
ఇకపోతే ఇదన్నమాట మా ఊర్లో జరిగిన శ్రీ అయ్యప్ప స్వామి వారి వెలక పూజ సంబరాలు. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే నలుగురికి షేర్ చేయండి. ఇక సెలవు, ఇంకొక వీడియోలో కలుసుకుందాం. ఓం స్వామి శరణమయ్యప్ప.